హరే krishna. బ్రహ్మదేవుని చతుర్ముఖాల నుండి పురాణాలు, తరువాత వేదాలు వినిస్పృతాలైనట్లు తెలుస్తుంది. కాగా పురాణాల అనాదిత్వం, పావనత్వం విద్యోతితమవుతుంది. ఏనాటి నుంచో సజీవంగా వెలిగేదే పురాణమంటారు. పురాపి నవం పురాణం. ఎంత పాతదైనా పురాణం సరికొత్తగానే ఉంటుందన్నమాట. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం అని పురాణాలు 5 లక్షణాలు కలిగి ఉంటాయి. ఈ లక్షణాలతో కూడిన పురాణాలు 18. ఉప పురాణాల సంఖ్య కూడా అంతే. ఈ పురాణాలన్నీ వేదవ్యాస maharshi విరచితాలే అని ప్రతీతి. ఇవి భిన్న కర్తృకాలు అనే ప్రవాదం కూడా ఉన్నది. ఏమైనా పురాణాలు ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలకు ఆదర్శం లాంటివే కాకుండా పూర్వ రాజవంశాలను గురించి కూడా తెలపడం వల్ల ఒక విధంగా చరిత్ర గ్రంథాలుగా కూడా ఉపకరిస్తాయి. కథల ద్వారా ప్రజలకు నీతి ధర్మాలు ఉపదేశించడం వీటి పరమాశయంగా కనిపిస్తుంది. భాగవత రచన వల్ల వ్యాస భగవానుడికి మనశ్శాంతి చేకూరిందనడంలో పురాణ ప్రభావం ఏమిటో విదితమవుతుంది. అష్టాదశ పురాణాలలో ప్రశస్తి వహించిన శ్రీమద్భాగవతాన్ని బమ్మెర పోతనామాత్యులు తెలుగులోనికి అనువదించి ఆంధ్రలోకానికి మహోపకారం చేశారు. పరమ భాగవతోత్తముడైన పోతనగారు తన సహజ పాండిత్యముతో అనితర భక్తితో భాగవతాన్ని రచించారు. మహాతపస్వి పోతరాజు గారి లేఖిని నుండి జాలువారిన కవితాస్రవంతి ఆంధ్ర జన హృదయ కేదారాలను తడుపుతూ తాపత్రయాన్ని హరిస్తుందనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. భాగవతంలోని ప్రతిపద్యం ఎంతో హృద్యం. తెలుగునాట పోతనగారి పద్యం నోటికి రాని పండితుడు కానీ పామరుడు కానీ లేడంటే అది అతిశయోక్తి కాదు. పోతన మహాకవి భాగవతమును నిగమముగా ఆమ్నాయముగా అభివర్ణించి ఉన్నాడు. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమమ నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా భువనక్షేమంకరంబైన భాగవతామ్నాయము బాదరాయణుడు తా కల్పించే నేర్పొప్పగన్. పోతన దృష్టిలో భాగవతము వేద వాంగ్మయంలో అంతర్భాగమే.
వేదములు, వేదాంగములు, ఉపనిషత్తులు, పంచమ వేదమైన భారతము సనాతన భారతీయ సారస్వతములో ప్రాచీనములని, భాగవతము ఆర్వాచీన శాఖయని లోకములో ఒక అభిప్రాయం వ్యాపించి ఉంది. సూక్ష్మ దృష్టితో అనుశీలిస్తే భాగవత తత్వము వేదతత్వము సమానములే. భాగవతము సుస్పష్టముగా ప్రతిపాదించే ఆస్తికత్వం, అవతారతత్వం, భక్తి యోగం బీజప్రాయంగా వేద సారస్వతంలో ఉన్నట్టివే. భాగవతమునకు అంతరాత్మయైన భక్తిలోని నవవిధి భక్త మార్గాలు భాగవతంలో హృదయంగమంగా అభివర్ణితాలు. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్భవముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా. భాగవతము భక్తి వేదాంత తత్వమునకు పరాకాష్ఠను ప్రతిపాదించు సాహిత్య శిఖరం. భక్తి వేదాంత తత్వక్రమ పరిణామ వికాసం వేద వాంగ్మయంలో సూక్ష్మ దృష్టితో అనుశీలించే వారికి భాగవతం సుగమమే. వేద వాంగ్మయములో నవవిధములైన భక్తికి ఆస్తిక్యానికి ఉదాహరణలు కోకొల్లలు. అందు వక్ష్యమాణములైన ఉదాహరణలు ఈ విధంగా చెప్పుకోవచ్చు. భద్రం శ్లోకం శ్రూయాసం, భగవంతుని కళ్యాణ గుణాలే వినగోరుతున్నాను. విష్ణోర్నుకం వీర్యాణి ప్రావోచం, శ్రీమన్ మహావిష్ణుమూర్తి పరాక్రమగాథలు ప్రవచింపగోరుచున్నాను. మనామహే చారుదేశనామా, పరమాత్మ వైభవోత్కర్ష స్మరించవలే. జుషాణ ఇంద్ర సప్తభిర్నాగహి, ప్రభు, నీ రాచఠీవితో మా కడకు విచ్చేయుదువుగాక. అర్చాసక్రాయ సాకినే. పరాత్పరుడైన ఇంద్రునికి అర్చన సమర్పించదగు. వందామహేత్వా. నీకు అభివాదాలు. వైశానరస్య సుమతౌ శ్యామ. మనము విశ్వశిల్పి ప్రాభవంలో అణిగి ఉండదగు. మరుత్వంతం సఖ్యాయ హవామహే. సకల దేవతాధినేత సఖ్యం అర్థించదముగాక. భర్గో దేవ సధీమహి. పరాత్పరుని తేజం ధ్యానింతుము. భారతకర్త భాగవత ప్రవక్త వేదవ్యాస మహర్షియే. భారత కథలో చివరి ఘట్టం srikrishna నిర్యాణం. భాగవతంలో ప్రారంభ ఘట్టం srikrishna నిర్యాణం. సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తే భారతం ఏ వేదాంత తత్వానికి భరతవాక్యం పలికిందో భాగవతం ఆ వేదాంత తత్వానికే నాంది గీతిక ఆలపించినట్లు చెప్పవచ్చు. భాగవతంలోని ఇతివృత్తాలకు కేంద్రం అవతారమూర్తి అయిన srikrishna. srikrishna ని పూర్వావతారాలు భారతంలో ఎన్నో ఘట్టాలలో srikrishna విష్ణుదేవుని అవతారంగా ప్రశంసించుడు. సభాపర్వంలో ఆదిజుడైన బ్రహ్మ ఉదయంబున కాస్పదమైన వాడు వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు లోకాది త్రిలోక పూజ్యుడని ఆత్మనెరింగి పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని యుక్తమకాకిది ఏమి దోషమే అని ధర్మరాజు అన్నాడు. భీష్ముడు సభాపర్వంలో మాత్రమే కాక భీష్మ పర్వములో కూడా ప్రస్ఫుటంగా srikrishna ని పరాత్పరుడిగా ప్రశంసించినట్లుంది. పార్థసారథిగా ఉన్న srikrishna భీష్ముని పైకి చక్రం పట్టి సంహరించేందుకు దుమికినప్పుడు భీష్ముడు రెండుసార్లు srikrishna ని విష్ణువు యొక్క అవతారమూర్తిగా స్తుతి చేశాడు. అట్లే విష్ణు సహస్రనామం భారతంలో ఏకదేశమే.
అంతేకాక అవతారతత్వానికి మూలకందమైన భగవద్గీత భారతంలో అంతర్భాగమే. భాగవతం భగవద్గీతకు భాష్యమే. అందుచేత భారత భాగవత వేదాంత తత్వాలు విప్రతిపన్నాలు కావు. అవి భిన్న సాహిత్య గ్రంథాలు మాత్రమే. భక్తి వేదాంత తత్వ ప్రతీతిలో భారత భాగవతాలు పరస్పర వైరుధ్యం లేని సమాంతర రేఖలు. స్థూల దృష్టికి అవి కలిసినట్టు కనిపించవు. పారమార్థిక దృష్టిలో ఉన్నత గణిత వ్యపదేశంలో వలె అవి అనంత తత్వంలో కలుస్తాయి. సింహావలోకన ప్రాయంగా చెప్పదగిన మాట, వేద వాంగ్మయం భారత వేదాంతం, భాగవత తత్వం అవినాభావ సంబంధం కలిగినట్టువే, ఏకార్థ ప్రతిపాదికలే. భాగవతం అవతరణ గూర్చి ఆ గ్రంథ పీఠికలోనే హృదయంగమమైన కథ ఉంది. వేదతత్వవేత్తగా, పంచమ వేదమైన భారత భక్తగా సుగృహీత నామధేయుడైన వ్యాస maharshi ఆశ్రమానికి వచ్చి, ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామ ముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతపు యోగినేతవు వినీతుడ నీవు చలించి చల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజా. నారద maharshi వ్యాసునికి వేదాంత తత్వం ఉపదేశిస్తాడు. వేదవ్యాస మహర్షికి చిత్తశాంతి లభించింది. భారత భూమిలో యుగ యుగాంతరాల నుండి భాగవతం చదివే సహృదయులకు, కోటాను కోట్ల ప్రజానీకానికి చిత్తశాంతి లభిస్తుంది. హరే krishna.